ఓకేనా రైట్.
ఈరోజు ఉదయం 5:30 మా ఇండ్ల దగ్గరికి శాసం రామకృష్ణ గారు మాజీ గ్రంథాలయ చైర్మన్ ఇంటి దగ్గరికి kosgi పిఎస్ నుండి వచ్చేసి సీఎం ప్రోగ్రాం ఉన్న సందర్భంగా మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నామని సిఐ గారు, ఎస్ఐ గారు, ఓ 10 మంది కానిస్టేబుల్స్ వచ్చి అక్రమంగా అరెస్ట్ చేసి మిమ్మల్ని దామరగిద్ద తీసుకెళ్తున్నామని ఇది సిఐ గారు అంటున్నారు. మరియు ఎస్ఐ గారు మిమ్మల్ని నారాయణపేట తీసుకెళ్తామని ఎస్ఐ గారు అంటున్నారు. మరియు కానిస్టేబుల్స్ మా చేతులతో లాగి మమ్మల్ని బండ్లో ఎక్కించుకొని మమ్మల్ని దౌర్జన్యంగా అరెస్టు చేయడం ఇది హేయమైన చర్యగా భావిస్తూ మేము ఖండిస్తున్నాం. ఈ విధంగా అరెస్టు చేయడం ఇది ఎంతవరకు సమంజసం? సీఎం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తూ ఆయన ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చిండో, మరి 6 గ్యారెంటీలు ఎక్కడున్నాయి, మరియు 4 పథకాలు ఈరోజు ప్రారంభిస్తానని చెప్పి ఈ చంద్రవంచ గ్రామానికి విచ్చేస్తున్న సందర్భంగా మమ్మల్ని అరెస్టు చేయడం ఇది మేము తీవ్రంగా BRS party నుండి ఖండిస్తున్నాం.